పెందుర్తి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణపై YCP MLA Giddi Eswari సంచలన వ్యాఖ్యలు చేశారు. విశాఖ భూదందాలో టీడీపీ నాయకుల హస్తం ఉందని ఆమె అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్, బండారు, ఆయన కుమారుడు ప్రమేయం ఇందులో ఉందని పెందుర్తి నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారని ఆమె పేర్కొన్నారు. విజయసాయి రెడ్డిపై బండారు చేసిన వ్యాఖ్యలపై ఆమె మండిపడ్డారు. చెప్పులు ఆయనకే కాదు, మాకు కూడా ఉన్నాయి, గుర్తుంచుకో అని ఆమె ధ్వజమెత్తారు. విజయసాయిరెడ్డికి తక్షణమే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. బండారు మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారని అన్నారు. బండారుపై అట్రాసిటీ కేసు పెట్టాలని నగర పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు.
నేను బండారు సత్యనారాయణమూర్తి గారికి ఒకటే ప్రశ్న గట్టిగా సూటిగా అడగదలుచుకున్నాను. మీ మాటల్లోనే మీరు చెప్పారు, నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని. మరి అంత గొప్ప ప్రజాప్రతినిధిగా చెప్పుకుంటున్నటువంటి మీరు అసలు ఒక బజారు మనిషిలాగా మీరు మాట్లాడే తీరు అసలు మీకు ఏమైనా విజ్ఞత ఉందా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఏ వ్యక్తికైనా మాట్లాడే మాట తీరుని బట్టే గౌరవం పెరగబడుతుంది, అలాగే ఉన్న గౌరవం కూడా తుంచేయబడుతుంది. కానీ ఈరోజు మీరు విజయసాయి రెడ్డి గారి మీద మాట్లాడుతూ దానిలో మహిళలను కూడా కించపరిచే మాటలు నిజంగా ఈరోజు మహిళా జాతే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాలాంటి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల మహిళలు కూడా తలదించుకునేలాగా మీరు మాట్లాడిన తీరుని మేము పూర్తిగా ఖండిస్తూ, ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఉద్యమాన్ని కూడా చేయడానికి మేము వెనుకాడమన్న సంగతి మీకు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు మీకు సవాల్ విసురుతున్నాను, ఏదైతే ఈ భూదందాల్లో మీరు కానీ మీ కుమారుడు కానీ ఎక్కడా కూడా ఏమీ లేదని మీరు నిరూపించుకుంటే మీ సవాల్ని మేము స్వీకరిస్తున్నాం. ఖచ్చితంగా ఎక్కడైనా అది నిరూపణ జరిగితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలవంతుగా మీరు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను గట్టిగా నిలదీస్తున్నాను. అటువంటి మా నాయకుడిని మీరు కించపరిచే విధంగా మీరు వ్యక్తిగత దోషాలతో వారిని నోటికి వచ్చినట్టుగా చెప్పులు కూడా చూపిస్తామని అంటారు. నేను ఒకటే అంటున్నాను, చెప్పులు మీరు ఒకటే వేసుకోవడం కాదండి, మేము వేసుకుంటున్నాం. ఖచ్చితంగా దీని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాల్సిందే. ఇప్పుడే నేను కమిషనర్ గారితో కూడా నేను మాట్లాడాను. ఖచ్చితంగా మీ మీద మేము కేసు బుక్ చేయాలని చెప్పి ఇప్పుడు కమిషనర్ గారి దగ్గర కూడా వెళ్ళబోతా ఉన్నాం. మీ మీద కఠిన చర్యలు తీసుకునేదాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మహిళలు మేము వెనుకాడమని బేషరతుగా మా నాయకుడు విజయసాయి రెడ్డి గారికి మీరు క్షమాపణ చెప్పాల్సిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ.